లక్ష్మణ ఈ అరణ్యమున ఎవరు మునివర్యులు తపస్సును ఆచరించుచున్నారు వారిని అలాగే దర్శించ శూరుకు దశరథ తనుల ఆద అభినందన మానవ వాచా పరిసిద్ధి రామచంద్ర అందరు కుశలమే కదా ఈ అరణ్య ప్రయాణం నాకు కారణం అయ్యింది పితృ వాక్య పరిపాలన వత్తులై అరణ్యవాసం అనుచ్చుకున్న మమ్ముల లంకధీశులైన రావణుడు తన మాయతో సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు సీతాన్వేషణ కొరకు మేము అరణ్యంలో ప్రవేశించినాము రామా చింతించను నీకు శుభము కలుగునుగా ఈ కార్యసిద్ధికై ఇచ్చటనే వెలిసి శ్రీ సిద్ధి వినాయకుని ప్రార్థించు నీవు విజయుడమై తిరుగు ఈ సిద్ధి వినాయకును దర్శించి ఆశీస్సులు పొందగలరు మీ ఆజ్ఞ శిరస్వామిస్తాను एकदन्तं <imited> म <imited> పింపుర్షులను ఓడించి అధేయములైన వరములను పొందిన నాకు యముని యమకోశముతో ముద్దాగినట్లేనని ఎరుగ తెలియదా ఊహించలేదా ఓ రావణ బ్రహ్మ పరమశివ భక్తుడమైన నీరు పరస్త్రీ వ్యామోహము వలన పొందిన వరములన్నీ నీవు నిర్వీర్యము చేసుకున్నాడు श्री सिधिविनायकि अनुग्रह पुंदी दिव्यास दशकंत శ్రీరామ ఎందుకు నా ప్రయాణం నిరోధిస్తున్నారు సభయన శ్రీ దర్శన ఈ అలాగే

ఈ శ్రీ కారణగిరి సిద్ధి వినాయక దేవాలయముగా ప్రసిద్ధి చెందగల అలాగే తను దర్శించుకున్న భక్తుల యొక్క